ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంతో గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు తెలియజేస్తున్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్ములను, మీ బిడ్డల బిడ్డలను దీవించునుగాక. మంచిదండి. మరలా ఎండలు చాలా తీవ్రంగా ప్రారంభించాయి. మంచి వాతావరణం కొరకు ప్రార్థన చేద్దాం. అందరూ క్షేమమే కదా? మరి దైవ వాక్యాన్ని ఈ ప్రాతకాల ఆరాధన కొరకు కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక 4వ అధ్యాయం, యాకోబు పత్రిక 4వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. ఈ ఉదయకాలం 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనాన్ని కలిసి చదువుకుందాం. ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చేడి ఉపద్రవమునకు ప్రలాపించి ఏడువుడి. ఏమండి, మరలా చదువుకుందాం. ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చేడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈవేళ దేవుని యొక్క వాక్యాంశం మీ మీదకి వచ్చు దేవుని ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రత లేక ఉపద్రవాలు, మన మీదికి వచ్చు ఉపద్రవములు అవన్నీ కూడా ఎందుకు వస్తాయి అన్న విషయం యాకోబు పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం నుంచి కొన్ని వచనాలు తెలియపరుస్తున్నాయి. ఉపద్రవాలు ఈ భూలోక సంబంధమైన జీవితంలో ప్రకృతి వైపరీత్యాలు ప్రియులారా, భూకంపాలు, వరదలు, సునామీలు, ఇటువంటివన్నీ కూడా ప్రకృతి వైపరీత్యాలు. ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో ఎవరికి కూడా తెలియని పరిస్థితులు. కాబట్టి మానవుని యొక్క జీవితంలో ఈ ఉపద్రవాలు కలుగుతూ ఉంటాయి. అందుకని వేళ వాక్యాంశం కూడా చూస్తూ ఉంటున్నప్పుడు మీ మీదికి వచ్చు ఏంటో చెప్పండి, ఉపద్రవములు. దేవుడు ప్రతి విషయాల్లో కూడా దైవ గ్రంథంలో మానవుని హెచ్చరిక చేస్తూ ఉంటాడు. ఎందుకు అని ఆలోచన చేస్తే మానవ జీవితాలు సరి చేసుకుంటానికి, సరిదిద్దుకుంటానికి, లేకపోతే ఆ కలిగే ఉపద్రవాల్లో చిక్కుకుని పోతాం ప్రియులారా. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు నోవహు జలప్రళయ విషయంలో, అలాగే నినివే పట్టణ విషయాల్లో, అలాగే కొన్ని సందర్భాలు విషయాలలో, సొదొమ గొమొర్రా విషయాల్లో దేవుడు వారి మీదకి పంపించే ఉపద్రవాల గురించి ముందు తన ప్రవక్తల ద్వారా హెచ్చరిక చేసినట్లుగా దైవవాక్యంలో ఆధారాలు ఉన్నాయి. ఈ ఉపద్రవాలకి కూడా కారణం ఏమిటని ఆలోచన చేస్తే లోకములో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇది తప్పు, ఇలాగు కాదు అని చెప్పటానికి ఎవరికి హక్కు లేదు అనుకుంటూ ఉంటారు. కానీ పిల్లలు తప్పు చేస్తే పెద్దలు సరిదిద్దవలసిన బాధ్యత ఉంది, తల్లిదండ్రులు సరిదిద్దవలసినటువంటి బాధ్యత ఉంది. అటువంటప్పుడు ఒకవేళ అధికులు అయినటువంటి వారు, పెద్దలు అయినటువంటి వారు, తల్లిదండ్రులు అయినటువంటి వారు తమ బిడ్డలను తప్పులు సరిదిద్దకపోతే, వారు చెప్పినా వారు సరిదిద్దుకోలేకపోతే రాబోయే దినాలు ఉపద్రవాలకు గురైపోతారనే మాటలు మనం వింటూ ఉంటాం. దైవవాక్య ఆధారముగా చూస్తూ ఉంటున్నప్పుడు యోనా గ్రంథములో మొదటి అధ్యాయములో మొదటి వచనము నుండి చూస్తూ ఉంటున్నప్పుడు యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైనటువంటి యోనాకు ప్రత్యక్షమై, యోనా చిన్న ప్రవక్త, దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమయ్యింది. నీవు నినివే పట్టణము వెళ్ళాలి, ఎందుకంటే నినివే పట్టణపు ప్రజల దోషమట ఇక్కడ నా దృష్టికి ఘోరమయ్యింది. కాబట్టి నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము. రెండు మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మొదటి మాట ఇక్కడట నినివే పట్టణస్థుల దోషము దేవుని యొక్క దృష్టికి ఘోరముగా ఉన్నది. చూసారా? నినివే పట్టణమునకు నువ్వు పోయి రెండవది వారికి దుర్గతి కలుగునని ప్రకటించు. ఇక్కడ అతను తర్షీషు వెళ్ళే వాడెక్కాడు. నినివే పట్టణానికి వెళ్ళి ఆ మహాపట్టణానికి వారి పాపమును బట్టి వారి దోషమును బట్టి దుర్గతి కలిగిందని ప్రకటించమంటే దేవుని యొక్క వాక్కును పెడచెవిన పెట్టి తిరస్కరించి తర్షీషు వెళ్ళే వాడు ఎక్కితే మనకు తెలిసినటువంటి వాక్య భాగము, అతడు చేసినటువంటి తప్పిదానికి సముద్రంలో భయంకరమైన తుఫాను సంభవించింది. అతడు ఓడ అమరములోనికి పోయి నిద్రపోతున్నాడు. ఓడ నావికుడు వెళ్ళి అందరూ ప్రార్థన చేస్తుంటే ఇతడు నిద్రపోతున్నాడు. నిద్రపోతానికి ఏం సంభవించిందో లేచి ప్రార్థన చేయి అని హెచ్చరిక చేస్తున్నాడు. ఆ తుఫాను తగ్గకపోయేసరికి యోనా అంటున్నాడు, నేనే దేవుని మాటను తిరస్కరించి తర్షీషుకు పారిపోతున్నాను, ఇది నా వలన సంభవించింది, కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయమని వారితో చెప్పినప్పుడట చీట్లు వేశారు. అతని పేరు వచ్చింది. అతనిని ఎత్తి సముద్రంలో విసిరివేశారు. సముద్రములో ఉన్నటువంటి అలలు అణిగిపోయాయి, తుఫాను నెమ్మదించింది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆ పరిస్థితుల్లో యోనా వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్నట ప్రకటించి 2వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, నేను ఉపద్రవములో ఉండి ఎక్కడ ఎత్తి పాడేసినప్పుడు దేవుడు కనికరము గల దేవుడు ఒక మత్స్యానికి ఆయన మరలా ఏం చేశాడంటే ఆర్డర్ చేశాడు, నువ్వు వెళ్ళి నీవు జాగ్రత్తగా నీ యొక్క పొట్టలోనికి తీసుకుని భద్రపరిచి నినివేకి తీసుకుని వెళ్ళు, ఏదో ఓడ దింపినట్టు మరల నీవు అక్కడ అతనిని దించు. అక్కడ అంటాడు, నా తలకు నాచు చుట్టుకుంది, పాతాళ గర్భములో నీవు తప్ప నాకెవరున్నారు, ఆకాశములో నీవు తప్ప నాకెవరున్నారు అని ప్రార్థన అతడు చేస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. 3వ అధ్యాయం 3వ వచనంలో చూస్తా ఇక్కడ యోనా దేవుడు చెప్పినటువంటి రీతిలో నినివే పట్టణానికి పోయాడట. అక్కడ కుడి ఎడమలు ఎరగినటువంటి 120,000 మంది జనాంగం ఉన్నటువంటి మహాపట్టణములో తను ప్రకటన చేస్తా ఉన్నాడు, 40 దినములకు నినివే పట్టణమును నాశనము అగును. దేవుని యొక్క మహా ఉగ్రత ఎందుకు వచ్చిందంటే వారి పాపము, వారి దోషము వలన దుర్గతి ఎంతవరకు వచ్చిందంటే వారిని మరణానికి అప్పగిస్తుంది. కాబట్టి చిన్న ప్రవక్త అయినటువంటి యోనాను దేవుడు హెచ్చరిక చేసి వారు తమ తప్పులు సరిదిద్దుకుంటారేమో వెళ్ళి ప్రకటన చేయమని, దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి రాకుండా, ఏ ఉపద్రవం రాకుండా ఉంటది కాబట్టి నువ్వు వెళ్ళి దైవవాక్యాన్ని ప్రకటన చేయమని అక్కడ పంపించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. అలాగనే 40 దినములకు రాబోయే ఉగ్రత విషయంలో ప్రకటించినప్పుడు రాజు మొదలుకొని సేవకుడు వరకు కూడా వారట నేల మీద కూర్చున్నారు, బూడిద రాసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఉపవసించారు, ప్రార్థన చేశారు. దేవుడు కనికరము గల దేవుడు కాబట్టి వారి మీదకి రానయ్యున్నటువంటి ఉగ్రత రాకుండా, ఉపద్రవాలు రాకుండా వారిని అందరినీ కూడా ఆయన రక్షించాడు. అందుకనే ఈవేళ ముగింపులో దేవుని యొక్క వాక్యం అంటుంది ప్రియులారా, ఇక్కడ ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చే ఉపద్రవములను గురించి ప్రలాపించి ఏడువుడి. వ్యక్తి లేక విశ్వాసి లేక కుటుంబం తెలుసో తెలియకో చేసినటువంటి దోషాల నుండి విడుదల పొందాలి. దేవుని యొక్క ఉగ్రత ఉపద్రవాలు మన మీదకి, మన బిడ్డల మీదకి రాకూడదు అంటే దేవుని వాక్యం ఉంటుంది, ప్రభు యొక్క సన్నిధిలో ప్రలాపించి ఏడవాలి. ఆయన ముందే హెచ్చరిక చేస్తున్నాడు, యోనా ద్వారా హెచ్చరిక చేశాడు. వాళ్ళు సరి చేసుకున్నారు, ఉగ్రత నుండి తప్పింపడ్డారు. ఈ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్నటువంటి ప్రియులైనటువంటి బిడ్డలారా, మన జీవితాల్లో కూడా దేవుడు ఆయన వాక్కు ద్వారా, వాక్యము ద్వారా హెచ్చరిక చేస్తున్నప్పుడు మనము కూడా ఆ ఉపద్రవాల నుండి, అంతేకాకుండా ఆ మనకు మన మీదకు వచ్చే భయంకర పరిస్థితుల నుండి తప్పించబడటానికి దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. హృదయాన్ని చింపుకోవాలి. కంటికి మంటికి దారగా హిజ్కియా ఏ విధంగా ప్రార్థన చేశాడు అలాగా ప్రార్థన చేయాలి. పశ్చాత్తాపం కావాలి, మారు మనసు కావాలి. అప్పుడు ప్రభు మనల్ని క్షమిస్తాడు, ఆయన మనల్ని దర్శిస్తారు, మనల్ని విడుదల చేస్తాడు. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా, నీవు ఇచ్చిన వాక్యాన్ని దీవించండి. మా మీదకి వచ్చే ఉపద్రవాల కొరకు నాయన ప్రవక్తల ద్వారా హెచ్చరిక చేస్తున్నా. మా జీవితాల వాక్యము ద్వారా సరిదిద్దుకునే మనస్సు కలుగుచేయండి. అందరికీ రక్షణ కలుగుచేయండి, స్వస్థత కలుగుచేయండి, ఎండ తీవ్రత దూరపరచండి.
నైనా రేపటి ఆదివారం నా తండ్రి జరగనయ్యున్నటువంటి నాయన మరి ఆ గ్రూప్స్ మెయిన్ ఎగ్జామ్ రాసే బిడ్డలందరికీ కూడా జయము కలుగు చేయండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు, డిఎస్సి వ్రాసే బిడ్డలు, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలకు తోడుగా ఉండండి. గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవం కలుగు చేయండి. వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తులకు తోడుగా ఉండండి నాయన. అలాగే ప్రభు ఇదిగో తన సంతానం కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాల సత్సంతానం కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.